నమస్కారము. ఈ రోజు రెండో రోజు మనం దమ్ముకు అనేది వచ్చాము. ఇది డే 2 వీడియో. మనకు ఛానల్లో ఇక్కడ నుంచి డైలీ కంటిన్యూషన్గా వీడియోస్ అనేది వస్తాయి, ఫుల్ వీడియోస్. అయితే రెండు దిక్కుల్లో మనకి దమ్ము అనేది అంటే ఒక దిక్కు ఒక బండిని అనేది మాన్యువల్ స్టీరింగ్ అనేది పంపించాము. ఇటు పవర్ స్టీరింగ్తో మనం రావడం అనేది జరిగింది. ఇక్కడ ఒక 3 ఎకరాలు అనేది దమ్ము అనేది ఉంటే ఇటువైపు అనేది మనం వచ్చాము. మొత్తం కూడా నీళ్ళు అనేది కూడా పట్టి ఉన్నాయి. ఇప్పుడు మనం దమ్ము అనేది చేయాలి. అసలు ఈ పొలాన్ని ఇంతవరకు సాలు కూడా వేయలేదు వీళ్ళు. అసలు ఈ దుక్కు ఎలా వస్తుందో కూడా మనం ఇప్పుడు చూద్దాము. అందరూ కూడా మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మేము ఇంకా వీడియోస్ అనేది తీయగలుగుతాము. మేము పడే కష్టము, మా ఏరియాలో ట్రాక్టర్ల బాధలు ఎలా ఉంటాయో మీకు చెప్పడానికి అనేది వీడియో రూపంలో అందిస్తున్నాము. ఇంకా కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
బోల్ట్ ఊడొద్దు, కొట్టట్లేదు లేదు.
అయ్యే ఆ ఆరాటమే అన్న ఒక్కడ పడుతుంది. దాన్ని తీసిపోయే విధానంగా తీసిపోవాలా.
అది కాదు, అది కాదు,
లోపల కొంచెం లేపు మావును, మా లేపు,
ఆగాగు, అట్నే పడుకోకు. లేవడం కాదు, ఇది కొంచెం బెండ్ ఉంది, గోల్డ్ బెండ్ ఉంది కింద. వదులు.
జాగ్రత్త. ఎక్కిందా?
బోల్ట్ కొంచెం బెండ్ ఉంది.
ఎక్కి బాగా చేయబోయి మీకు వచ్చింది. ఒకసారి ఈ ఫోటో కొడితే బాగా పోతే మీకు పోయింది. అయితే టాటా రాలేదని ఫోన్ చేసిన, వచ్చింది. బురద తింటాను ఇవాళ, బురద దిగిన అయితే ఫోన్ చేద్దామని వచ్చింది. టాటా దిగుతాను, ఇంటికి ఎక్కిస్తాను. చిన్న ఇంటికాడ ఫోన్ చేయరా అన్ని పోసుకొని పోయాను.
లూజ్ చేస్తున్నా.
లూజ్ అయినా టైట్ కాదు.
బెండ్ ఉందేంది?
రెండు ఎప్పుడో ఉన్నది, రెండు ఉందన్న. ఇప్పుడు ఇప్పుడు లేదు.
కొంచెం లేపు లేపు. దేనికి? దేన్ని? ఏది మా?
ఇదే
ఇదిగోనా చూడండి, సాలు కూడా పడలేదు కానీ దుక్కి మంచిగానే వస్తుంది. కొంచెం ఊగుతుంది చూడండి ఎట్లా ఊగుతుందో. నిన్న మనం దున్నిన దుక్కికి ఈ దుక్కికి కొంచెం తేడా ఉంటుంది. ఎప్పుడైనా కానీ మనం కల్టివేటర్ అనేది వేయించుకుంటే దుక్కి అనేది ఇంకా మంచిగా అనేది వస్తుంది. చూడండి, కల్టివేటర్ వేయకుండా ఇట్లా దున్నిస్తున్నారు కాబట్టి మనకి పట్లరు చూడండి ఏ విధంగా ఊగుతుందో. ఎప్పుడైనా సరే మనం కల్టివేటర్ అనేది వేయించుకోవాలి. మళ్ళీ సాలు అనేది కంపల్సరీగా పెట్టేయాలి. ఆ బండి ఎంత స్పీడ్గా నడిచింది, ఈ రోజు ఎంత స్లోగా నడుస్తుందో చూడండి. అంటే ఇది మన బండి ప్రాబ్లం కాదు, దుక్కి ప్రాబ్లము. దుక్కి మంచిగా ఉండి దున్నితే మనకి దుక్కి కూడా మంచిగా వస్తుంది, బండి కూడా ఉరుకుతుంది. దుక్కి ఇంకా రన్నింగ్కి ఏంటంటే ఈల్సులకి పట్లకి మంచిగా వస్తుంది. కానీ ఇక్కడ చూడండి సాల్ అనేది కూడా పడలేదు కాబట్టి ఈ విధంగా అనేది వస్తుంది. ఎప్పుడైనా సరే మనం కంపల్సరీగా పొలాన్ని ఒక సాలు కంపల్సరీ కల్టివేటర్ అనేది వేయించుకోవాలి. లేకపోతే మాత్రం మనము రోటావేటర్ అన్నా వేపించుకొని జీలుగులు కానీ ఇలాంటివి చల్లుకోవాలి కంపల్సరీగా. కానీ ఇప్పుడు నేను ఆల్రెడీ ఇందులో రోటావేటర్ వేస్తా అంటే వీళ్ళు అవసరం లేదు, మాకు పట్లరే కావాలని పట్లర్తో వేపిస్తున్నారు. అయినా కూడా దుక్కి చూడండి పర్వాలేదు. మొన్నటి మనం దున్నిన ఫస్ట్ వీడియోలో దున్నిన దానికంటే ఈ దుక్కి కొంచెం బెటర్గానే అనిపిస్తుంది మనకి. ఈరోజు పవర్ స్టీరింగ్ పవర్ చూడాలా ఎట్లా దున్నుతుంది ఏందనేది. నిన్న మాత్రం ఊరు మామూలుగా దున్నలే, ఈరోజు దీని పవర్ ఏందో మనం చూడాలా. సో బండి కూడా నిదానంగా నడుస్తుంది చూశారు కదా. ఎందుకంటే స్పీడ్గా వెళ్తే మనకి ఏంటంటే పట్లర్ అనేది ఊగుతుంది. ఎప్పుడైనా కానీ పట్లరు ఊగినప్పుడు దుక్కి సరిగా రాదు, నిదానంగా వెళ్తేనే దుక్కి అనేది వస్తుంది. రెండోసారికి మాత్రం మస్తు వస్తుంది దుక్కి. చినుకులు స్టార్ట్ అయినాయి, చిన్న చిన్న వాన జల్లు కూడా పడుతుంది, ఫోన్ మీద కూడా పడుతున్నాయి, చిన్న చిన్న జల్లు అనేది కూడా వస్తుంది. కొంచెం వర్షం పెద్దది వస్తే దుక్కి మనకి దమ్ములు కూడా మంచిగా ఈజీగా అయిపోతాయి, నీళ్ళు అనేది ఉంటాయి కాబట్టి బండ్లు కూడా ఆగవు. నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు మన బండి చిన్నగానే వెళ్తుంది, సాలు కూడా పెట్టలేదు కాబట్టి. అయినా కూడా మనం దున్నిన దుక్కి కంటే కొంచెము ఇది బెటర్గానే వస్తుంది మొన్న దున్నిన దానికంటే. కొంచెం నాకు తెలిసి ఇరవాళ్ళకి ఇది మంచిగా వస్తుంది. అందులో కూడా గడ్డి కూడా తక్కువ ఉంది, అవతల మళ్ళీ కూడా మొత్తం కూడా మంచిగానే ఉంది, సాలు కూడా దిగట్లేదు, నీళ్ళు అయితే పుష్కలంగా ఉన్నాయి. కానీ చూడండి ఎట్లా ఊగుతుందో పట్లరు, ఈ విధంగా ఊగుతుంది. ఇట్లా ఊగితే దుక్కి రాదు, పట్లరు ఊగితే దుక్కి రాదు. కానీ ఇలాంటి వాటిల్లో మనం పెట్టిన వీడియోకి కింద కామెంట్స్ కూడా చేశారు, రోటావేటర్ వేయండి, కల్టివేటర్ వేయండి అంటే మనం వేస్తాం కానీ రైతులు వినాలి కదా. రైతులు చెప్పిన దాని ప్రకారం అనేది మనం వేస్తాము. ఒకవేళ వాళ్ళు వద్దు అంటే మాత్రం మనం వాళ్ళకి నచ్చిందే వేస్తాము. చూడండి నిదానంగా వెళ్తేనే దుక్కి మంచిగా వస్తుంది. ఒకవేళ మనకి నచ్చింది మనం వేసింది అనుకో, దుక్కి సరిగా రాకపోతే ఇగో నేను చెప్పిన అది ఏమన్నా మీరు వేయలేదని కూడా మన్నే అంటారు ఫైనల్గా రైతులు వచ్చి.
చూడండి ఎట్లా వస్తుంది దుక్కి. ఇంకా లూజ్ చేస్తున్నావా? లూజా టైటా? సాలు కూడా అయిపోవడానికి అనేది వచ్చింది. ఇప్పుడు ఇరవాలు అనేది కూడా స్టార్ట్ చేస్తాడు. ఒక 2 సార్లు తిప్పి. కొంచెం నీళ్లు కూడా పర్లేదు మంచిగానే ఉన్నాయి, కానీ సాలు అనేది వేయలేదు కాబట్టి దుక్కి చూసిన చెప్పలు చెప్పలు వేసింది అంతే. ఇరవాలకు చూడాలా దీని వ్యవహారం ఏందో. స్టార్ట్ చేసింది వ్యవహారం. చూడండి జల్లులు ఎట్లా పడుతుందో, చిన్న చిన్న జల్లు. కొంచెం నీళ్ళు కూడా ఉంటే మస్తు ఉంటుంది. ఇరవాలు స్టార్ట్ చేసిండు మనోడు. దుగాలు కంపల్సరీగా దుగాలు అట్లా కొట్టాలి. ఇప్పుడు స్టార్ట్ అయింది ఊత సంపుడు. ఇప్పుడు స్టార్ట్ అయింది ఇక ఊత సంపుడు. కొంచెం కల్లి కల్లి అయింది కదా, ఇప్పుడు ఉంటుంది ఊత సంపుడు. ఇక బండా మజాకా లేకపోతే దుక్కా అన్నట్టుగా ఉండాలా. చూడండి ఇరవాలకి ఈ విధంగా దుక్కి అనేది వస్తుంది. ఎలా అయినా సరే నాకైతే కల్టివేటర్ వేసిన దుక్కికను మన పట్లకి సాలు వేయకుండా దున్నిన దుక్కికి చాలా తేడా ఉంది. మనం కల్టివేటర్తో సాలు ఇరవాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దున్నితే దుక్కి నిన్న దుక్కికి ఈ రోజు దుక్కికి చాలా తేడా ఉంది. చూడండి ఎంత డిఫరెన్స్ అనేది ఉందో. మీరు ఒకవేళ ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో కూడా ఉంటుంది, మనకి నిన్న అప్లోడ్ చేశాము. ఈ లైట్ మార్పిలేదు, లైట్ మార్పించాలి, కానీ దమ్ములయ్యాకనే మార్పిస్తా. పట్లర్ ఎట్లా ఉందంటే పాము మెలకలు ఊరికినట్టుగా, పాము ఎట్లా మెలకలు తిరుగుతుందో అట్లా తిరుగుతుంది పట్లరు, ఊగుతా ఉంది ఉయ్యాల ఊగినట్టుగా అట్లా ఉంది దీని వ్యవహారం. ఇప్పుడు ఇరవాలు కూడా సగం అయింది, ఇంకొక 15 చుట్లు 10 చుట్లు అయితే కంప్లీట్ అయిపోతుంది ఇరవాలు. పాము మెలకలు ఎట్లా తిరుగుతున్నాయో చూడండి, అట్లా ఊగినప్పుడు ఇంకా బండి స్లో అనేది అవుతుంది. పోయింది పోయిందిలే. దుగాలు కొట్టుకుంటూ వస్తాను. దుగాలు కొడితే మంచి మీకు చెక్కుకోవడానికి మంచిగా ఉంటుంది మా.
ఈ విధంగా దుగాలు ఎప్పుడైనా మనం చెప్పుకోవాలి ట్రాక్టర్తో. రైతులు అప్పుడు కొంచెం వాళ్ళు చెప్పుకోవడానికి ఇబ్బంది ఉండదు, సింపుల్గా ఉంటుంది. ఆ మడి ఈ మడిలోకి అనేది వచ్చినాం. ఈ మడి మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ మడిలోకి వచ్చినాం. ఈ చిన్న బంధం అంటే తొక్కియాలంట. చూడండి పాము ఎట్లా ఊగుతుంది, పాము ఊగినట్టే ఊగుతుంది. నాకు నవ్వు వస్తుంది ఇట్లా ఊగితే. అసలు నీళ్ళే లేవు ఈ మడిలో. నీళ్ళు ఉన్నాయి రా అని పిలిచారు, నీళ్ళు ఇరుకొస్తున్నా నీళ్ళు లేవు. గండేసుకుంటానికి దున్ను అంటాడు. ఇట్లా దున్నితే మనకు కూడా మంచిగా అనిపించదు, కానీ అయినా వినరు రైతులు, ఇదే కావాలా ఇంతే దున్నాలంటారు. గడ్డ ఎక్కించిండు. ఈ మళ్ళీ నీళ్ళు రావడానికి అక్కడ దున్నినాము. ఇందులోకి ఇప్పుడు జారుతాయి ఆ నీళ్ళు. అయితే అంతలోకి ఈ మడి దున్నమన్నారు. మా ఏరియాలో మొత్తం కూడా మేము పట్లతో ఇట్లనే దున్నుతాము. కల్టివేటర్లు రోటావేటర్లు అనేది చాలా తక్కువ, ఎవరో ఒకళ్ళు 100లో ఒకళ్ళు ఇద్దరు అట్లా చేపిస్తారు. మొత్తం కూడా ఇట్లానే పట్లతో అనేది తొక్కిస్తారు. కొన్ని కొన్ని ఏరియాలో కొన్ని కొన్ని లాగా అనేది దున్నిస్తారు. ప్రజెంట్ మా ఏరియాలో మొత్తం కూడా పట్లరు గొర్రెతోట దున్నుతాము. ఒకళ్ళు ఇద్దరు రోటావేటరు అట్లా గొర్రెని పెట్టేయడం అనేది జరుగుతుంది. ఈ మళ్ళీ పర్లేదు, నీళ్ళు సరిపోను అనేది ఉన్నాయి. చూడండి మళ్ళీ ఎంత చిన్నగా ఉన్నాయో, చాలా చిన్నగా ఉంటాయి. ఇది ఒకటే కొంచెం పెద్దగా అనిపించింది నాకు, ఇది మొత్తం కూడా చిన్నగానే ఉన్నాయి. అసలు ఈ మడి చూడండి ఎంత చిన్నగా ఉంది. ఇది గెట్టు ఇక్కడ ఉన్నది, ఇగో ఇదంతా గెట్టే దున్నినాము ఈ నీళ్ళు అందులో పోవడానికి. చూడండి ఎంత గింత ఉందో. మా ఏరియాలో ఏంటంటే నీళ్ళు ఆగవని ఈ విధంగా అనేది పెడతారు. మనోడు ఎందుకు అంత స్లోగా పోతుందంటే పట్లరు స్పీడ్గా వెళ్తే పాము మెలకలు తిరిగినట్టుగా తిరుగుతుంది. కొంచెం స్లోగా వెళ్తేనే మనకు దుక్కు అనేది మంచిగా వస్తుంది. మొన్న మనం దున్నిన దాని మీద అంటే చాలా అంటే 100 బాలు ఉన్నాయేమో దుక్కి, పర్వాలేదు. ఎప్పుడైనా కల్టివేటర్ వేయించుకుంటే నిన్న దున్నినాం చూసారా, ఆ విధంగా అనేది వస్తుంది. ఇక్కడ దుగమేస్తాను నీళ్ళు ఆగడానికి. దమ్ముల సీజన్లో ఏమవుతుందంటే వర్షం పడితేనే మనకి దమ్ములు మంచిగా అవుతాయి. కొంచెం హుషారు అనేది వస్తుంది దున్నాలని, నీళ్ళు ఉంటాయి కాబట్టి. ఒక మడి పట్టి ఒక మడిని దున్నాలంటే మనకి దున్నబుద్ధి కూడా కాదు, చికాకు అనేది పెడుతుంది. ఆగకుండా నడిస్తేనే మనకి హుషారు అనేది ఉంటుంది. కానీ ఇలా రెండు బళ్ళు విడదీసేసరికి డ్రైవర్లు కూడా కొంచెం హుషారు అనేది తగ్గింది. చూడండి ఈ మళ్ళీకి అనేది వచ్చినాము. ఈ మళ్ళీ మనం ఏం చేసినామంటే సాలే తొక్కిచ్చాము, కొన్ని నీళ్ళు రావాలని ఆపాము. ఈ మళ్ళీ కొంచెం నీళ్ళు అనేది ఎక్కువ ఉంటే ఈ మడికి అనేది వచ్చినాము. పవర్ స్టీరింగ్ రఫ్ ఆడిస్తుంది కొంచెం. అన్ని మళ్ళ కంటే కొంచెం ఇప్పుడు మనం దున్నిన మళ్ళ కంటే ఈ బళ్ళు కొంచెం బెటరే అనిపించింది. ఎందుకంటే బండి కూడా చూడండి స్పీడ్గానే ఉరుకుతున్నాయి, నీళ్ళు అనేది కూడా పుష్కలంగా అనేది ఉన్నాయి.
ఇట్లా నీళ్లు పట్టినప్పుడు ఏమవుతుందంటే మనకి వర్క్ స్పీడ్ అవుతుంది కదా, మనం వేరే రైతులకు వెళ్ళాలన్నా కూడా మనం దన్న దన్న వెళ్ళొచ్చు. కొంచెం నీళ్లు లేకపోతే మాత్రం లేట్ అనేది అయితే మనకి ఇబ్బంది అనేది అవుతుంది. చెప్పినప్పుడు టైంకి వెళ్ళకపోతే రైతులు కూడా మనల్ని కొంచెం ఇసుకోవడం అనేది జరుగుతుంది. మనోడు మొత్తం రఫ్ ఆడిస్తాడు బండిని, పవర్ స్టీరింగ్ మజాకా అంటాడు. సాల్ అనేది అయిపోయింది, ఇరవాలు అనేది స్టార్ట్ చేస్తాడు. ఇరవాలు స్టార్ట్ చేస్తాడా, అవతల మళ్ళీకి వెళ్తాడా? దుగాలు చెక్కి వెళ్తాడట్టు. ఇరవాలు చెక్కాకనే దుగాలు చెక్కాలి. ఇరవాలు స్టార్ట్ చేసిండు మన్ని. నీళ్లు మాత్రం పుష్కలంగా ఉన్నాయి, మళ్ళీ ఎక్కువ ఉన్నాయి నీళ్ళు, సరిపోను. చూడండి గూజు గూజు అవుతుంది మొత్తం కూడా, రఫ్ ఆడిస్తుంది బండి మాత్రం. పొలం దున్నేటప్పుడు వచ్చే ఆనందమే వేరు, మామూలు లేదు దుక్కి. అసలు రఫ్ ఆడిస్తుంది బండి మాత్రం. పవర్ స్టీరింగ్ ఒక దిక్కు, మాన్యువల్ స్టీరింగ్ ఒక దిక్కు అనేది ఈరోజు సపరేట్ సపరేట్గా వెళ్ళాము. బండా మజాకా అంటుంది. ఇప్పుడు మనం దున్నిన ఈ రెండు మళ్ళ కంటే ఈ మడి కొంచెం బెటర్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మంచిగా దుక్కి కూడా మంచిగా వస్తుంది, గడ్డి కూడా మంచిగా మునుగుతుంది నీళ్ళు ఉండటం వల్ల. కొంచెం బెటర్గానే అనిపిస్తుంది ఇప్పుడు దున్నిన రెండు మళ్ళ కంటే. చూడండి మనకి రివర్స్ వచ్చి ఇది కొడతాడు ఇప్పుడు. రాని చిన్నగా రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు ఉంటే ఏమవుతాయంటే ఈ బద్దలు అనేది బెండ్ అవుతాయి. ఒక్కోసారి ఈల్సులు ఇరిగే అవకాశం కూడా ఉంటుంది. పట్ల దింపుతా ఉంటే దిగుతుంది, దింపుతా ఉంటే దిగుతుంది. అంత భూమి అంత సల్లు మీద ఉంది ఈ మడి వరకు. మరి మిగిలిన మళ్ళీ ఎట్లా వస్తుందో తెలియదు. ఈ వరిమల పొలం మొత్తం కూడా మనం దున్నాలి. ఆ గేదెలు ఉన్నాయి చూసారు, ఆ గేదెల వరకు మనం ఇప్పుడు దున్నాలి. ఎట్లా మొత్తం 3.5 ఎకరాలు 3.5 అన్నారు మనతో రైతులు. ఈ మడి కూడా కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఇంకో 4 చుట్లు అయితే అయిపోతుంది. వెంటనే దుగాలు చెక్కి వేరే మడికి వెళ్ళడమే. 2 రోజులు దమ్ము పెడితేనే బండి చూడండి కలర్ ఎట్లయిందో. ముందు బానెట్ తప్ప సైడ్లు బానెట్లు అవపడట్లేదు. ఈరోజు మన బండికి మనం సెల్ఫ్ మోటార్కి అది కట్టాము, చూపిస్తా అది కూడా మీకు.
బండి లోడ్ పడుతుంది చూడండి. ఇగో సెల్ఫ్ మోటార్కి మనము కవర్ అనేది కట్టాము. ఇట్లా కడితే సెల్ఫ్ మోటార్ అనేది తడవదు, మనకి నీళ్లు పోయినా కూడా ఇబ్బంది అనేది ఉండదు. అట్లా పెట్టకుండా మనం డైరెక్ట్ పెడితే సెల్ఫ్ మోటార్లో వాటర్ పోయి ఖరాబ్ అవుతుంది. అది బాగు చేయించినప్పుడల్లా 1500 2000 అనేది ఖర్చు అనేది వస్తుంది. అందుకే మనం ఇట్లా కవర్ కట్టడం అనేది జరిగింది. ఈ బండి కూడా కంప్లీట్ అవ్వడానికి అనేది వచ్చింది. ఆ ఒక్క చుట్టూ అయితే కంప్లీట్ అయిపోయి మనం దుగాలు అనేది చెక్కుకోవడమే. మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు చూడండి కొంగలు. మేము ఎక్కడ దున్నినా మాకు రైతులు ఒకవేళ చేను దగ్గర లేకపోయినా మాకు ఉండే ఫ్రెండ్స్ ఇవి. మాకు భయాన్ని అనేది ఉండవు ఇవి ఉంటే. ఏంటంటే మనం దున్నిన పురుగులు మొత్తం తింటాయి. అయిపోయింది, ఇక దుగాలు చెక్కడమే. మనోడు గింత తొక్కిచ్చి దుగాలు అనేది చెక్కుతాడు. నేను మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. పొలం దున్నేటప్పుడు మాత్రం దుగాలు ఆ విధంగా చెక్కాలి, లేకపోతే రైతులు ఇబ్బంది పడతారు. అలా తొక్కినప్పుడు ఏమవుతుందంటే రైతులు దుగాల మీద మనం గడ్డి కానీ ఒకవేళ వాళ్ళు మట్టి వేసుకునేటప్పుడు ఏమవుతుందంటే చెక్కుకోవడానికి ఈజీగా అనేది ఉంటుంది. ఒకవేళ మనం చుట్టూ దున్నే మామూలుగా దున్నే దుగం వదిలేస్తే మాత్రం ఇబ్బంది అనేది అవుతుంది. చూడండి తొక్కించిన వరకు ఎట్లా ఉందో మనం చెక్కినట్టుగానే ఉంది. ఆ విధంగా అనేది చెక్కుకుంటా అనేది రావాలి. వాళ్ళు చెక్కుకోవడానికి కూడా ఈజీగా అనేది ఉంటుంది. పట్టానికి చూడు మట్టి మాత్రం బీభత్సంగా పట్టింది, రఫ్ ఆడిస్తుంది మనోడు మాత్రం. పవర్ స్టీరింగ్ మజాకా అన్నట్టుంది ఈరోజు దమ్ము. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆలో పెట్టుకోవడం మర్చిపోమాకండి.